ప్రముఖ హాస్యనటుడు సప్తగిరి కథానాయకుడిగా నటించిన చిత్రం పెళ్లికాని ప్రసాద్. అభిలాశ్ రెడ్డి దర్శకత్వంలో థామా మీడియా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై కేవై బాబు నిర్మించిన ఈ చిత్రం మార్చి ఇరవై ఒకటిన ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో చిత్ర బృందం పెళ్లికాని ప్రసాద్ చిత్ర విశేషాలను పంచుకుంది. నూటికి నూరు శాతం వినోదాన్ని తమ చిత్రం పంచుతుందని, గర్వపడేలా చేస్తుందని సప్తగిరి ధీమా వ్యక్తం చేశారు.
పెళ్లిగాని ప్రసాద్ అనే సినిమా గురించి ఒక పెద్ద ఎగ్జామ్ రాసామండి. ఆల్మోస్ట్ ఆ ఎగ్జామ్లో నాకు నేనుగా నా మనస్సాక్షికి హండ్రెడ్ పర్సెంట్ మంచి మార్కులు వేసుకున్నాను. ఈ సినిమా తప్పకుండా మీ దగ్గర కూడా మంచి మార్కులు పడతాయని ఆ టెన్షన్తో ఉన్నాం. ఈ వీక్ మాకు స్టార్ట్ అయింది నర్వస్ వీక్. కమెడియన్ల పక్కన హీరోయిన్లు దొరకడం చాలా కష్టం అండి. ఎందుకంటే చాలామంది ఈ కమెడియన్ పక్కన కమెడియన్ పక్కన అంటారు. అలాంటిది మా పక్కన యాక్ట్ చేయడానికి ఒప్పుకున్నందుకు మీకు thank you so much Priyanka Sharma గారు, thank you. And ఇక్కడ ఉన్న సీనియర్ నటుడు ఈ బ్యాచ్ చూసాను ప్రియాంక శర్మ అండ్ అన్నపూర్ణమ్మ గారు అండ్ ప్రమోదిని గారు. ఇది ఈ వీళ్ళ బ్యాచ్ సినిమాలో చేసేటువంటి హడావిడి తప్పకుండా మిమ్మల్ని అందరినీ కడుపుబ్బ నవ్విస్తుందండి. పెద్ద దండుపాలెం బ్యాచ్ అని చెప్పొచ్చు అది.
ఆనెస్ట్లీ ఈ ఒక్క ప్రాజెక్ట్ షూట్ చేస్తున్నప్పుడు మీరు చూసిన ఎంటర్టైన్మెంట్, మనం యాక్చువల్లీ నవ్వి నవ్వి షూట్ చేసాం ప్రతిరోజు, every day. And I think I had so much fun. Thanks to Saptagiri sir, you bring so much happiness on sets. As an actor కొంచెం నర్వస్ అయ్యా, but yeah, it was it was great working with all of them. Also twenty first మార్చ్కి మన మూవీ పెళ్లికాని ప్రసాద్ రిలీజ్ అవుతుంది. I request all the Pellikani Prasads and పెళ్ళి అయిన ప్రసాద్స్ కూడా థియేటర్కి వచ్చి మన మూవీ చూడండి. Thank you so much.